Vemulawada రజక సంఘం ఆధ్వర్యంలో vemulawada బీసీ సాధికారత సంఘం కార్యాలయంలో ఘనంగా సంత్ గాడ్గే బాబా నూట నలభై తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీసీ సాధికారక సంఘం నేతలు, రజక సంఘం నేతలు పలువురు సంత్ బాబా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ స్ఫూర్తికి మూల పురుషుడు సంత్ బాబా గారని, ఆయన నూట నలభై తొమ్మిదవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషమన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ మాట్లాడుతూ సంత్ బాబా మానవ సేవే మాధవ సేవ అని, ప్రతి వాడికి కూడు గూడు అందించిన వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నేతలు, బీసీ సంఘం నేతలు పాల్గొన్నారు.
నేను చూస్తే నువ్వు పంపించిన వాట్సాప్లో బాబా లాగా. అంజయ్య ఇట్లా దిగపల్లి అంజయ్య.
నేటి స్వచ్ఛ భారతే ఆన్ ఆన ఆనాటి శుచి శుభ్రత. ప్రతి వీధిని ప్రతి బడిని శుభ్రంగా చేయడమే ఆయన లక్ష్యంగా ఎన్నుకున్నారు. ఆయన తన కుటుంబాన్ని వదులుకొని దేశ సేవ కోసం ముందుండి నడిపిన మహానుభావుడు ఆయన. ఆయన తన కుటుంబాన్ని వదులుకున్నాడు దేశ సేవ కోసం. స్కూలు ప్రతి ఒక్కరికి చదువు రావాలని ఆరాటపడుతూ ప్రతి గ్రామం లోపల ప్రతి పల్లె లోపల ఆయన చేసిన సేవలు గణనీయమైనవి. ఆయన సేవలను గుర్తించి మహారాష్ట్ర ప్రభుత్వం ఆయనకు ఆయన పేరు మీద ఒక యూనివర్సిటీని నిర్మాణం చేసినది. అలాగే సగర్వంగా భారతదేశమే ఆయన పేరు మీద ఒక తపాలా బిళ్ళను ఏర్పాటు చేసినారు. ఆయన చేసిన సేవలను మరవలేని ఆయన అడుగులను అడుగు వేస్తూ మనందరం ముందుండాలని సేవ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వీధులు పరిశుభ్రంగా ఉండాలని, పరిశుభ్రంగా ఉంటే ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండాలని, ప్రతి ఒక్కరికి విద్య రావాలని, విద్య వస్తే వారికి ఉపాధి దొరుకుతుందని, వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతో, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి మంచినీరు అందాలని, అందరికీ అన్నం దొరకాలని, గుడ్డలు దొరకాలని, గూడు నీడ దొరకాలని, విద్యావంతులు కావాలని, ఆరోగ్యంగా ఉండాలనేదే సంత్ గాడ్గే బాబా గారి లక్ష్యం, ఆశయం, ధ్యేయం. ఆ ఉద్దేశంతోనే మరి ఆయన జీవితాంతం మరణించేంత వరకు ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు చీపిరి పట్టుకొని అన్ని రోడ్లను ఊడ్చి పరిశుభ్రం చేసేవాడు. మరి ఆయన నిరక్షరాస్యుడు అయినప్పటికీ అందరికీ అక్షరాస్యత కలగాలని మరి ఎన్నో బడులను నిర్మించడం జరిగింది. అంటరాని తనాన్ని రూపుమాపడానికి కొరకు బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆయనే ఆహర్నిశలు కృషి చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది సంవత్సరం ఏటనే భార్యా పిల్లలకు దూరంగా ఉండి ప్రజలకే అంకితమై, స్వచ్ఛ భారత్కే అంకితమై ఆయన ఒక గొప్ప సంఘ సంస్కర్తగా, సామాజిక వేత్తగా మరి భారతదేశంలోని ప్రజల మన్ననలను పొందిన గొప్ప మహానుభావుడు, గొప్ప వ్యక్తి, గొప్ప సంఘ సంస్కర్త అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి సంత్ గాడ్గే బాబా గారి చేసిన సేవలను ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తించి ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చి ఆయనకు భారతరత్న అవార్డును అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఫస్ట్ ఒక సేవ చేయాలంటే కుటుంబంలో ఉంటే చేయలేరు అనేది ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మరి ఈరోజు మళ్ళీ ఈ సంత్ గాడ్గే బాబా గారు రజక కులంలో పుట్టి మరి వారు ఏదైతే ఎన్ని సేవా కార్యక్రమాలు అంటే మరి గోపాల గోపాల దేవకి మదన గోపాల అని నందగోపాల జీవితాంతం కూడా ఓవైపు కీర్తన కీర్తనలతో మనుషుల్ని, మరోవైపు అంటే మనుషుల్ని ఒక ఆధ్యాత్మికం వైపు, ఒకవైపు ఏమో చీపురుతో వీధులన్నీ పరిశుభ్రము ఆయన స్వయంగా చేసేవాడు. అంటే అప్పటి నుండే ఒక మన దేశంలో పరిశుభ్రత, స్వచ్ఛ భారత్ కావాలని ఒక ఆయన ఒక ఆదర్శంగా ఆ రోజు వారు చేసేదే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి స్వచ్ఛ భారత్ తీసుకొని ఈరోజు అన్నీ కూడా గ్రామము, మండలము, మరి ప్రతి ఒక్క వాడ వీధులు పరిశుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత్ ఈరోజు వచ్చింది. ఈరోజు నేను చెప్తున్నాను, అమెరికాలో అయితే ఒక చిన్న పేపర్ కూడా బయట వేయరు, కార్లో పోతున్నా కూడా ఏమున్నా కూడా. అంటే స్వచ్ఛ భారత్ అంటే అక్కడ చూశాను. ఇక్కడ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఏదైతే సంత్ గాడ్గే బాబా గారు ఆ రోజు వారు స్వయంగా చీపుర్లతోనే మరి వీధులను పరిశుభ్రం చేసి స్వచ్ఛ భారత్ అనే రావాలని ఒక ఆశయంతో తీసుకొచ్చినారు. అది ఇంత కొంతవరకు అయితే ఈరోజు వారు అమలు చేయడం జరుగుతుంది. మరి గాడ్గే బాబా గారు పండరిపూర్లో అంటరాని వాళ్లకు ధర్మశాల కట్టించి అంబేద్కర్కి అప్పగించినాడు. అప్పుడు మరి అప్పుడు ఏంటంటే ఆ అంటరానితనం అనేది అప్పుడు ఉండే. మరి ఆ టైంలో వారు ఉన్న టైంలో కూడా ఒక ధర్మశాల కట్టించి అంబేద్కర్కి అప్పగించడం అంటే నిజంగా ఎంత మహాపురుషులో ఈరోజు వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే.